Welcome to Siti Luxettipet Daily News. Mancherial జిల్లా జన్నారం మండల కేంద్రంలో లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం చేపట్టిన అధికారులు. పాల్గొన్న కలెక్టర్ కుమార్ దీపక్, ఎమ్మెల్యే బొజ్జు పటేల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రజా ప్రభుత్వంలో ఈ రోజు మండలానికి చెందిన 1847 నూతన రేషన్ కార్డులను పంపిణీ చేయగా, 5600 మంది లబ్ధిదారులకు అదనంగా రేషన్ అందనుంది. ప్రతి ప్రభుత్వం స్కీమ్కు రేషన్ కార్డును లింక్ చేసిన గత ప్రభుత్వం నూతన రేషన్ కార్డులను మాత్రం 10 సంవత్సరాల పాలన కాలంలో ఏ రోజు ఇవ్వలేదు. కానీ మన ప్రభుత్వం ప్రతి అర్హులైన లబ్ధిదారులకు రేషన్ కార్డు ఇస్తూ ప్రతి స్కీమ్ ప్రజలకు చేరేలా చూస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళితులకు 3 ఎకరాల భూమి ఇవ్వలేదన్నారు. ఖానాపూర్ నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తామన్నారు.
లబ్ధిదారుకి సమావేశం పెట్టుకొని వాళ్ళకి రేషన్ కార్డ్ సంబంధించిన ప్రొసీడింగ్ పంపిణీ చేసేసి సార్ట్ అవుట్ చేశారు. థర్డ్ ఏం ప్రాబ్లం ఉంది, ఎక్కడైనా మీరు కిరాయాకి ఉన్నారు లేదంటే వేరే ఒక ప్లేస్లో ఉన్నారు, అక్కడ కూడా ఈ రేషన్ కార్డ్ నెంబర్ నుంచి అప్లై చేయడం జరిగింది. ఒక రేషన్ కార్డ్ నుంచి ఒకటే కనెక్షన్కి ఫ్రీగా 200 యూనిట్ వస్తుంది. టూ, త్రీ అట్లా యాడ్ చేయడానికి ప్రయత్నం చేస్తే అట్లా సాఫ్ట్వేర్ తీసుకోరు, ఏదో ఒక ప్లేస్లో డిసైడ్ చేసి చేస్తే దానికి వస్తుంది. సేమ్గా గ్యాస్ కనెక్షన్లో సేమ్.
సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
నమస్తే. ఎప్పుడు వచ్చినావు? అంటే అప్పుడే వచ్చాం.
మన కళ్యాణ లక్ష్మి చెక్కు అందజేస్తున్న.
అది పట్టుకోవాలి. ఓకే.
ఇంత మేఘమాల వచ్చిరా? పత్రం గంగాదేవి. పోతోరే. లచ్చవ్వ. లచ్చవ్వ, లచ్చవ్వ. లచ్చవ్వ.
Sir, sir. Okay. Sir, sir.
Jannaram Lasetti Sangeetha.
My చూడండి. Sir, sir.
పందిరి గౌరవ.
Okay sir.
అదేవిధంగా జరీనా బేగం.
Okay sir. Sir, sir.
Telangana ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు జన్నారం మండల కేంద్రంలో సుమారు 2569 కుటుంబాలకి, 8561 లబ్ధిదారులకి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ దీపక్ కుమార్ గారు, మిగతా అధికారులు భాగస్వామ్యం కావడం అనేది జరిగింది. వాస్తవంగా రేషన్ కార్డు లేక చాలా కుటుంబాలు అనేక రకాల ఇబ్బందులు పడిన విషయం అందరికీ తెలిసిందే. ఆ 10 సంవత్సరాల కాలం పాటు రేషన్ కార్డు రాకుండా ఉండడంతో చాలామంది పేదంటి బిడ్డలకి రుణమాఫీ కూడా కాలేకపోయింది. ఎందుకంటే కుటుంబాలు వేరైనప్పటికీ కూడా ఆ రేషన్ కార్డు ఇవ్వకపోవడంతో 2 లక్షల కంటే పైకి రుణాలు ఉండడం, దాని ద్వారా చాలామంది కుటుంబాలకి రుణమాఫీ కాలేకపోయింది. అదేవిధంగా ఆ రోజుల్లో రేషన్ కార్డులు ఇచ్చి ఉంటే ప్రతి కుటుంబానికి కూడా రుణమాఫీ అయ్యేది. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించిన పథకాలన్నీ కూడా ప్రతి పేదవానికి అందాలంటే రేషన్ కార్డు అనేది ప్రాముఖ్యం, ఒక క్రైటీరియా. రేషన్ కార్డు ఉంటేనే అతను పేదవాడిగా గుర్తించబడతాడు. కానీ ఎవరు కూడా రేషన్ కార్డు ఇవ్వకపోవడం, ఒక్క మండలంలోనే 3000 దగ్గర దగ్గర రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చామంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మందికి రేషన్ కార్డు రావాలో ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి నా నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర 20,000 పైచిలుకు కొత్త రేషన్ కార్డులని పంపిణీ చేయబోతున్నాం. నిన్న 3000 రేషన్ కార్డులు పంపిణీ చేశాం. ఈ రోజు 3000 రేషన్ కార్డులని ఇవ్వబోతున్నాం. ఈ కేవలం ప్రింటెడ్ మాత్రమే, ఇంకా చాలా వరకు కార్డులు ప్రింట్ కానీ ఇంకా కొంత కార్డులు ఉన్నాయి. కాబట్టి ప్రతి పేదవానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది. ఎందుకంటే రేషన్ కార్డు కోరుకునేది ఈరోజు సన్న బియ్యం స్కీమ్ని తీసుకురావడంతో చాలా మందికి రేషన్ కార్డు కావాలని అడుగుతున్నారు. చాలా మంది ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ స్కీములు కావచ్చు, ఒక బిలో పావర్టీ లైన్గా గుర్తించాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు చాలా మంది దగ్గర రేషన్ కార్డు లేకపోతే ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఇమీడియట్లీ ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇవ్వాలనే ఆలోచనతో ప్రతి మండలాల వారీగా రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం చేపట్టడం అనేది జరిగింది. దాంతోపాటు మిగతా ప్రభుత్వ స్కీమ్లను కూడా అన్ని రకాలుగా అమలు చేసే బాధ్యత మాది. కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, రేషన్ కార్డు రాని వాళ్ళు మరి ఎంఆర్ ఆఫీసుల వల్ల వెళ్ళి దరఖాస్తు పెట్టుకోండి. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు రాని వాళ్ళు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకండి. కేవలం మొదటి విడతలో మాత్రమే 3500 ఇళ్ళని ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత విడతలో మళ్ళా 3500 ఇల్లు ఇస్తాం. కాబట్టి రాని వాళ్ళు కూడా ఎవరు ఇబ్బంది పడకుండా, ప్రతిపక్షాలు చెప్పే మాటలకి నమ్మకుండా మీరందరూ కూడా ఇచ్చే వాస్తవం గురించి తెలుసుకొని మాట్లాడే ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారికి వచ్చినందుకు ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Programme పెట్టడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా డిసెంబర్లో 2023లో ప్రజాపాలన చేసేసి ఒకటి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దానిలో అందరూ దరఖాస్తు పెట్టారు. దరఖాస్తులో రేషన్ కార్డ్, ఆ టైంకి ఉన్న పథకాల కోసం రేషన్ కార్డ్ పెట్టాలి. ఎవరికి రేషన్ కార్డ్ లేవు, వాళ్ళు తెల్ల పేపర్లో రాసేసి ఇచ్చారు. దానికి అన్నిటికీ ఆన్లైన్ చేయడం జరిగింది. దాంతో పాటు మెంబర్ ఎడిషన్ సంబంధించిన ఆర్ మీ సేవలో కూడా కొత్త రేషన్ కార్డు సంబంధించిన అప్లికేషన్ తీసుకోవడానికి నిరంతరం ప్రక్రియ జరుగుతున్నాయి. దానిలో ఇప్పుడు రెండు విడతల్లో రేషన్ కార్డు మనకి వచ్చినాయి. దానికి సంబంధించిన ఈ కార్యక్రమంలో మనం దానికి ఆ రేషన్ కార్డుకి పంపిణీ ప్రోగ్రాం పెట్టుకున్నాము. దానికి పంపిణీ జరుగుతుంది. దాంతో పాటు రేషన్ కార్డులో కొంతమంది ఇప్పుడు కూడా చెప్తున్నారు, సార్ నాకు రాలేదు. మీరు అప్లై చేశారు, మీకు రాలేదు అంటే మీరు ఇమీడియట్ గా తహసీల్దార్ నుంచి మాట్లాడాలి, తహసీల్దార్కి కలవాలి. ఎందుకు కొన్ని కేసెస్లో ఏం వస్తున్నాయంటే 15 ఇయర్స్, 20 ఇయర్స్ ముందుకి ఆ రేషన్ కార్డు ఉంటుంది. దానిలో తల్లిదండ్రులతో పాటు పిల్లలకి ఉన్నాయి. ఆ పిల్లలకి ఇప్పుడు పెళ్లి అయింది, వాళ్ళు కూడా పిల్లలు అయ్యారు. సో వాళ్ళు రేషన్ కార్డ్ సెపరేట్ గా అడుగుతున్నారు. రేషన్ కార్డ్ సెపరేట్ గా అడిగితే ఖచ్చితంగా వేరే రేషన్ కార్డ్ నుంచి మీ పేరు డిలీట్ చేయాల్సింది. సో దానికి సంబంధించిన కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఉన్నాయి. మీరు డిలీషన్ కి పెడితే తహసీల్దార్ ఆమోదం ఇస్తారు. ఆ ఆమోదం ఇచ్చిన తర్వాత మీరు కొత్త రేషన్ కార్డ్కి అప్లై చేస్తే మనం వెంటనే దానికి ఎంక్వైరీ చేసేసి ఇస్తున్నాం.